హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ అండి జీ ప్లస్ వన్ అండి. ఇది టూ బిహెచ్కే అండి, ప్లస్ పెంట్ హౌస్ కూడా ఉందండి పైన. ఇది లొకేషన్ వచ్చేసి ఎన్టీఆర్ కాలనీ అండి, guntur. చూడొచ్చు, house చూడొచ్చు అండి. లోపల చూద్దాం house. హాల్ అండి. ఇది మొత్తం వచ్చేసి నూట ముప్పై స్క్వేర్ యార్డ్స్ అండి, నార్త్ ఫేసింగ్, టూ బిహెచ్కే అండి. బెడ్రూమ్స్ చూడొచ్చు, బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా వచ్చినాయి. హాల్ అండి. సీలింగ్ చూడొచ్చు పైన, చాలా బాగుంది. కిచెన్ కూడా ఉంది, సఫిషియెంట్గా వచ్చిందండి స్పేస్ కూడా. ఇది వాష్ ఏరియా అనుకోవచ్చు అండి. చూడొచ్చు, చాలా బాగుందండి. బయట పార్కింగ్ స్పేస్ అండి. ఇది చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది ప్రైస్ వచ్చేసి అండి కోటి ఇరవై లక్షలు అండి. గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇప్పుడు చూసింది మనం. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. చూడొచ్చు, పైన చూడొచ్చు అండి. ఫాల్ సీలింగ్ చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. లోపల చూద్దాం, ఫస్ట్ ఫ్లోర్ లోపల చూడొచ్చు అండి. house చూడొచ్చు. వుడ్ వర్క్ కూడా చాలా బాగుందండి, క్లాస్గా. బాత్రూమ్ చూడొచ్చండి, వెస్ట్రన్ టాయిలెట్స్ అండి మొత్తం. హాల్ అండి. బెడ్రూమ్ అండి ఇది. బెడ్రూమ్ కూడా చాలా బాగుందండి, సఫిషియంట్ స్పేస్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. కిచెన్ అండి, కిచెన్ ఏరియా. ఇది వాష్ ఏరియా అనుకోవచ్చు అండి. house అయితే చాలా బాగుందండి. పైన పెంట్ హౌస్ చూద్దామండి. ఇది పైన పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్ అయితే చాలా బాగుందండి. ఇంకా పెంట్ హౌస్ చూడొచ్చు పైన. బాత్రూమ్ అండి ఇది. సీలింగ్ వచ్చేసి ఉందండి పెంట్ హౌస్కి. ఫాల్ సీలింగ్ అంతా చేసి ఉంది. సింగిల్ రూమ్ అండి ఇది పెంట్ హౌస్. లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే మా dream house యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.